బాదాపురంలో, అర్బన్ కాలనీలో, రావిపాడులో, ఆవులూరుపల్లిలో పరిచర్య చేస్తున్న వారు, అలాగనే చెన్నైలో సెంట్ థామస్ మౌంట్, సోలింగనెల్లూరు, గాంధీనగర్, అలాగనే నజరత్పేట సిఆర్పిఎఫ్లో పరిచర్య చేస్తున్న వారందరూ కూడా దయచేసి సేవకుల వేదిక మీదకి రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. హల్లెలూయా. అందరూ తలొంచి కళ్ళు మూసుకుని హృదయాలు తెరచి రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి ఇంతవరకు ఈ పస్కా పండుగను జయప్రదంగా నడిపించిన దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం.
స్తోత్రం,
అందరూ నోర్లు తెరచి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
అందరూ నోర్లు తెరిచి దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం. అందరూ నోర్లు తెరిచి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం. అందరూ నోర్లు తెరవాలి. దయచేసి ఎవరు
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఇటు అటు చూడవద్దు, ఎవరు అటు ఇటు కదలకుండా.
యేసయ్యా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఇది దేవుని సన్నిధి. ప్రభు మన మధ్యలో సంచరిస్తున్న సమయం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
భయముతో వణుకుపాటుతో ప్రభు వైపు చూద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఒక యుగము సరిపోదయ్యా నీ కృపను తలంచుటకు, నీ రుణము తీర్చుటకు.
చుటకు స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు
అందరూ మాతో కూడా కలిసి
చప్పట్లు కొడుతూ
యొక్క నామమును ఘనపరుచుకుందాం. ఆమేన్,
గట్టిగా.
ఆమేన్. గ్లోరీ. స్తోత్రం, స్తోత్రం.
ఒక యుగము సరిపోదయా నీ కృపను. అందరు కలిసి పాడుదాం, కలిసి పాడి ప్రభు మహిమపరచుదాం.
రుణము తీర్చుటకు
ఒక యుగము సరిపోదయా నీ కృపను తలంచుటకు, నీ రుణము తీర్చుటకు. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా,
యేసయ్యా, నా యేసయ్యా, ఒక యుగము
సరిపోదయ్యా నీ కృపను తలంచుటకు, నీ రుణము తీర్చుటకు.
స్తోత్రం.
నా దీన స్థితిని మార్చిన నీ కృప, సర్వ సంపదతో నింపిన నీ ప్రేమ మరువలేనయ్యా, విడువలేనయ్యా. మా ప్రాణమున్నంత వరకు మరువలేమని పాడుదాం.
స్తోత్రం. Praise the Lord.
నా దీన స్థితిని మార్చిన నీ కృప, సర్వ సంపదతో నింపిన నీ ప్రేమ. నా దీన స్థితిని మార్చిన నీ కృప, సర్వ సంపదతో నింపిన నీ ప్రేమ మరువలేనయ్యా, విడువలేనయ్యా. నా ప్రాణం ఉన్నంత వరకు, మట్టిలో నా దేహం చేరే వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు, మట్టిలో నా దేహం చేరే వరకు, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, అందరూ అందరూ దేవుని ప్రసన్నత పొందుకుంటూ, దేవుని అభిషేకంలో నింపబడుచు, గ్లోరీ. ప్రతి చీకటి తొలగిపోవును గాక. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ప్రతి దురాత్మ సమూహము ఇప్పుడే దూరమైపోవును గాక.
యేసయ్యా, యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం.
ఒక యుగము సరిపోదయ్యా నీ కృపను తలంచుటకు, నీ రుణము తీర్చుటకు.
మన స్థితిగతులను చూచి
స్తోత్రం.
ఈ లోకము మనలను హేళన చేస్తుంది. అయితే మన స్థితిగతులను చూచిన మన తండ్రి మన స్థితిగతులను మార్చే దేవుడై ఉన్నాడు.
కొట్టు కొట్టు చప్పట్లేస్తూ నామమున
గట్టిగా చప్పట్లు.
దీన స్థితిని సంపన్న స్థితిగా మార్చే దేవుడు.
స్తోత్రం. ఆమేన్.
ఆయన పేరు నజరేయుడైన యేసు.
ఆమేన్.
కొట్టగతిగా
స్తోత్రం.
బిగ్గరగా బిగ్గరగా బిగ్గరగా
కబాలా శదరదర.
స్తోత్రం.
మహిమ కలిగిన
స్తోత్రం. స్తోత్రం.
దేవుని ప్రసన్నత దిగివచ్చునుగాక. దేవుని మహిమ, ఆయన పునరుత్థానపు బలము, పునరుత్థానపు శక్తి ఆ దినములో సమాధిని చీల్చుకొని పునరుత్థానమును రుజువు పరిచిన, గగనమును చీల్చుకొని వచ్చిన ఆ దేవుని మహిమ నిలిచి ఉన్న ఒక్కొక్కరిని తాకునుగాక, తాకునుగాక.
హల్లెలూయా. అయ్యా హల్లెలూయా.
రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాం.
స్తోత్రం. స్తోత్రం.
మనం ప్రార్థన చేసుకుందాం. విజయరత్నం అన్న గారు ప్రార్థన చేస్తారు వాక్య భాగం కొరకు.
Praise the Lord. అందరూ అలాగే తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే చెప్పబోయే వాక్యము నిమిత్తము మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకము కలిగిన ప్రభువ, కృపగల దేవా, నీ పరిశుద్ధమైన ఘననామమునకు స్తుతి స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాను ప్రభువ. నీవు ఆశీర్వదించబడినటువంటి నా తండ్రి ఈ యొక్క పస్కా పండుగలు 8వ సంవత్సరపు వార్షికోత్సవమున నా ప్రభువ, అయ్యా మీరు ఎంతవరకు జయప్రదంగా మీరు జరిగించినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నా ప్రభువా, ఇంతవరకు నాయన చక్కని పాటల ద్వారాగా నా ప్రభువా మీ ప్రియ బిడ్డలందరూ కూడా నిన్ను స్తుతించి మహిమపరిచి ఉన్నారు దేవా, నీకు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నా తండ్రి నాయన స్తుతి ఆరాధనలో కూడా ప్రభువా, అయా ఫిలదెల్ఫియా మినిస్ట్రీస్లో ఉంటున్నటువంటి ప్రతి ఒక్క దైవ సేవకులు నా ప్రభువా మీరు నిలబెట్టుకొని వాడుకునేందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో నా తండ్రి నాయన, ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డతో నా ప్రభువా, అయా నా తండ్రి నాయన మీరు మాట్లాడనై ఉంటుండగా నా ప్రభువా, మీరు మాట్లాడుతున్న ఒక్కొక్క మాట నా ప్రభువా, అయా వారి హృదయములలో నా ప్రభువా, అయా నీరు కట్టి ఫలింపచేయండి తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో నా తండ్రి విత్తునది ఒకరు, అయా నా ప్రభువా, అయా నీరు పోసింది వేరొకరు అయితే వృద్ధి చేసేది మీరే, వృద్ధి చేసేది మీరే ప్రభువా. అయా మీ దాసులు మాట్లాడుచున్న ఒక్కొక్క మాట కూడా నా ప్రభువా, అయా చేరి వచ్చిన ప్రతి ఒక్కరి జీవితంలో ఫలభరితముగా వృద్ధి చేయబడును గాక తండ్రి.
హల్లెలూయా. దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ముందున్న భాగం అంతటిలో నా ప్రభువా, అయా వర్తమానం అంతటిలో నాయన మీరే ముందుండి అయా జయప్రదముగా జరిగించమని మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన దివ్య నామములో ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొని ఈ ప్రార్థన పొంది ఉంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరు కూర్చుందాం.
అందరం అలాగనే కూర్చుందాం. ఈ సమయంలో దైవ సేవకులని ప్రత్యేకముగా ఆహ్వానించుకుందాం. మొదటిగా పత్రికలలో ముద్రించబడిన రీతిగా ఈ 2024 సంవత్సరపు ఈ పస్కా పండుగలలో వర్తమానం అందించుటకు మన మధ్యలోకి వచ్చినటువంటి ఫిలదెల్ఫియా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులైనటువంటి నతనేలయ్య గారు వేదిక మీదకి వస్తూ ఉండగా చప్పట్లు కొడుతూ బిగ్గరగా దేవునామానికి మహిమ వచ్చులాగున చప్పట్లు కొడుతూ నతనేలయ్య గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఫిలదెల్ఫియా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులైనటువంటి నతనేలయ్య గారు ఎంతో మందిని వాక్యము ద్వారా బలపరిచినటువంటి చెన్నై ప్రాంతంలోనూ ఆంధ్ర రాష్ట్రంలోనూ విశ్రాంతి లేనటువంటి సేవ చేస్తూ అనేక ఆత్మల పట్ల భారము కలిగి అనేక మందిని ప్రభులో నడిపిస్తూ యవన బిడ్డలందరినీ ఇంకనూ అనేక మందిని ప్రభులో నడిపిస్తున్నాడు. దైవ సేవకులు నతనలే గారు వస్తూ ఉండగా చప్పట్లు కొడుతూ దైవ సేవకులను ఆహ్వానించుకుందాం. రెండవదిగా మన మధ్యలోకి వచ్చినటువంటి దైవ సేవకులు దయానిధి అన్న గారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉండగా చప్పట్లు కొడుతూ ప్రభు యొక్క నామాన్ని మహింపరచుకుందాం. ఇంకనూ ఆ పాస్టర్స్ సీట్లలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దైవ సేవకులని ప్రేమతో ఆంధ్ర రాష్ట్రంలో సేవ చేస్తున్నట్టు ప్రతి ఒక్క దైవ సేవకులను పేరు పేరున మిమ్మల్ని అందరిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. దయచేసి దైవ సేవకులు అందరూ వస్తూ ఉండగా చప్పట్లు కొడుతూ దైవ సేవకులను కూడా వేదిక మీదగా ఆహ్వానిస్తున్నాం. పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా దైవ సేవకులందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఇమ్మానుయేలయ్య గారిని, డేవిడ్ పాస్టర్ గారిని, ఇంకా విజయ్ కుమార్ నాయ్ గారిని, యెషయా గారిని, మాచవరము యాచవరంలో సేవ చేస్తున్నటువంటి రాజయ్య గారిని, చిట్టిబాబు గారిని, కనిగిరి ప్రాంతం నుండి వచ్చిన బాబు గారిని, ఇంకా అనేక మందిని, పాపిరెడ్డిపల్లి ప్రాంతంలో సేవ చేస్తున్నాడు రమేష్ పాలన్న గారిని, దైవ సేవకులందరినీ, ప్రకాశం పాస్టర్ గారిని, త్వరగా ఏసన్న గారిని, వేములపాడు ప్రాంతంలో సేవ చేస్తున్నటువంటి దైవ సేవకులను కూడా, రామన్న గారిని, ఇంకా అనేక మందిని పేరు పేరున ఆహ్వానిస్తూ ఉన్నాం. దయచేసి మీ పేర్లు తెలియవు కాబట్టి అందరినీ ఆహ్వానిస్తున్నాం. దైవ సేవకులు అందరూ కూడా వేదిక మీదకి రావాలని ప్రభు పేరు తెలియపరుస్తూ ఉన్నాం. చెన్నై ప్రాంతం నుండి వచ్చినటువంటి బాబన్న గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. చప్పట్లు కొడుతూ దైవ సేవకులను కూడా ఆహ్వానించుకుందాం. కృపాశాల మినిస్ట్రీస్ వ్యవస్థాపకులైనటువంటి యశన్న గారిని కూడా, ఏసన్న గారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. సోలింగనెల్లూరు ప్రాంతం నుండి వచ్చినటువంటి డేవిడ్ అంకుల్ గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తూ ఉన్నాం. రమేష్ అన్న గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చెన్నై ప్రాంతం నుండి వచ్చినటువంటి రమేష్ అన్న గారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. త్వరగా
దయచేసి త్వరగా రావాలి. డేవిడ్ అంకుల్ గారు దయచేసి వేదిక మీదకి రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అలాగనే దైవసేవకులు రామన్న గారిని కూడా వేదిక మీదకి రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. త్వరగా రండి, ఎందుకంటే దైవ సేవకులు వేదిక మీద ఉండటము అవి మాకును కూడి వచ్చిన ప్రజలకును అది దీవెనకరము గనుక దయచేసి విజయరత్నమన్న గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. మోటిపల్లి పరిచర్య చేస్తున్న బాబన్న గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. దయచేసి ఏమనుకోవద్దండి, ఒకే టైం అయిపోయింది కాబట్టి కొంచెం టెన్షన్లో పేర్లు మర్చిపోయాం. మా వాడికైతే గొంతు ఎండిపోతూ ఉందంట, మరి ఇందాక నుండి చెబుతా ఉన్నాడు. ఎందుకంటే మీటింగ్ అయిపోయిన తర్వాత పరిస్థితి ఎట్టుంటుందేమో అని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రామన్న గారు నజరత్పేటలో సహసేవకులుగా ఉంటున్న రామన్న గారు కూడా వేదిక మీదకి రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఈ సమయంలో ఎంతో భారభరితముగా జరుగుతున్నటువంటి ఈ పరిచర్య నిమిత్తమై కానుకలు తీసుకుందాం. ఈ సమయంలో 3 దినాలు చెన్నై ప్రాంతం నుండి మన మధ్యలోనే ఉంటూ పరిచర్య చేస్తున్నటువంటి దయన్న గారి యొక్క సతీమణి గారు నాన్షక్క గారు, అలాగనే దయన్న గారి యొక్క చెల్లెలు రాజ్కుమారక్క గారు, అలాగనే దైవసేవకులు దయన్న గారి యొక్క వదిన గారు మరియమ్మ గారు వచ్చి ఒక ప్రత్యేకమైనటువంటి పాట పాడుచుండగా దేవుని పరిచర్య నిమిత్తమై కానుకలు తీయబడుతున్నది. దయవుంచి కానుకలు పట్టినటువంటి వారి దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి మీరు ప్రేమించి ఈ పరిచర్యను ప్రేమించి ప్రత్యేకమైనటువంటి కానుక ఇవ్వాలని ఎవరైనా అనుకున్నవారు వారి దగ్గర కానుకల నిమిత్తమై ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క కవర్స్ కూడా ఉంటున్నాయి. కాబట్టి మీరు తర్వాత ప్రార్థన అయిపోయిన తర్వాత ఈ యొక్క పరిచర్యను ప్రేమించి దైవసేవకుల ద్వారా ప్రార్థన చేస్తూ ప్రార్థన చేయించుకొని ఆ కానుక ప్రత్యేకమైన కానుక సమర్పించాలని తెలియజేస్తున్నాం.
పరిచారకులు కానుక పట్టేవాళ్ళు దయచేసి సిద్ధంగా ఉండండి. ఆ ప్రత్యేక కానుక కవర్స్ కూడా మీ చేతులలో ఉండాలి. ఈ భారభరితమైన పరిచర్యలో ఎంతో ధనాన్ని వ్యయం చేసుకుంటూ దేవుని యొక్క రాకడ కొరకు కొంతమందినైనా ప్రభు రాకడ కొరకు సిద్ధపరచాలని ప్రసవ వేదన కలిగి చేస్తూ ఉన్న ఈ పరిచర్యలో మీ వంతు సహకారము మీరు అందించాలని ప్రేమపూర్వకం మనవి చేస్తున్నాను. కానుకలు ఆ పట్టుటకు మీ దగ్గరకు వస్తున్న పరిచారకుల దగ్గర ప్రత్యేకమైన కవర్స్ ఉంటాయి. ఆ కవర్స్ మీరు కావాల్సిన వారు తీసుకొనండి. అందులో మీ ప్రత్యేకమైన కానుకలు మీరు పెట్టి ప్రార్థన అయిన అనంతరము దైవ సేవకులను సంప్రదించి ఆ కానుక చెల్లించి మీరు ప్రార్థించుకోవాలని ప్రేమపూర్వకం మనవి చేస్తూ ఉన్నాను. Praise the Lord, hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
మన ఫిలదెల్ఫియా మినిస్ట్రీస్ పాఠ పుస్తకంలో 4వ పాట, ప్రేమమయుడా నా యేసయ్య. ఈ పాట తప్ప మిగతా అన్ని పాటలు పాడుతుండ్రు మన మినిస్ట్రీలో. ఎందుకు ఈ పాట పాడనంటారు తెలియలే. పాట కష్టంగా ఉందనే ఏమో. సరే, ఓకే.
కష్టంగా ఉందనే పాడలేదా? సరే. ప్రేమమయుడా నా యేసయ్య పుస్తకంలో 4వ పాట పాడి దేవుని నామాన్ని మహింపరుచుకుందాం. ప్రేమమయుడా నా యేసయ్యా, నీ ప్రేమను వివరించలేనయ్యా. ప్రేమమయుడా నా యేసయ్యా, నీ ప్రేమను వివరించలేనయ్యా. నీ ప్రేమను వర్ణించలేనయ్యా, నీ ప్రేమకు వెలకట్టలేనయ్యా. నీ ప్రేమను వర్ణించలేనయ్యా, నీ ప్రేమకు వెలకట్టలేనయ్యా. నీ ప్రేమను నే మరువలేనయ్యా. ప్రేమమయుడా నా యేసయ్యా, నీ ప్రేమను వివరించలేనయ్యా.
నాకొసగినది. నీ ప్రేమ నాలో పరిమళించెను, నా హృదిలో నా కొలువాయెను. నీ ప్రేమ నాలో పరిమళించెను, నా హృదిలో నా కొలువాయెను. ప్రేమమయుడా నా యేసయ్యా, నీ ప్రేమను వివరించలేనయ్యా. ప్రేమమయుడా నా యేసయ్యా, నీ ప్రేమను.